Hello guys, welcome to Vahrehvah Vani. ఇది ఉగాది రోజు మార్నింగ్ వ్లాగ్. ఇంకా అందరికీ బిలేటెడ్గా ఉగాది శుభాకాంక్షలు. అందరు ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఇంకా మా అమ్మ అయితే ఇంటి ముందు ముగ్గు పెడుతూ ఉంది. ఇంకా మేముండేది అపార్ట్మెంట్స్లో కాబట్టి చాలా చిన్నగా పెట్టుకోవాలి ముగ్గు. ఇంకా బానే ఉంది, క్యూట్గా బానే ఉందని చెప్పాను. అమ్మకేమో సాటిస్ఫాక్షన్ లేదు, కొంచెం బాగా పెట్టుండాల్సింది అంటా ఉండింది. ఇంకా ఇంటి ముందైతే ఇంకా పూలు, ఆ వేపాకు పెడతారో చాలా మంచిదని చెప్పారు. ఇంకా ఆ విధంగా డెకరేట్ చేసామన్నమాట. ఇంకా నా శారీ ఇది
ముంగా క్రేప్ పటోలా డిజైన్ అన్నమాట. శారీ అయితే కలర్ కూడా భలే ఉన్నింది బ్రైట్ గా. దానికి contrast blouse already Banaras blouse అయితే శారీలోనే వచ్చింది. నేనైతే ఇలాగ బటన్స్ తో ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఆ శారీలో ఫ్యాబ్రిక్ ని కొంచెం ఇట్లాగా స్లీవ్స్ దగ్గర బార్డర్ కింద వేయించుకున్నాను అనమాట. లుక్ చాలా బాగుంది. నాకు ఏ ఫెస్టివల్ అయినా శారీ కట్టుకోవడం చాలా ఇష్టం. ఇంకా ముందుగా ప్లాన్ చేసుకుంటాను, ఫెస్టివల్ వస్తుందంటే ఏ శారీ కట్టుకోవాలి అలాగా. ఇంకా ఆ రోజు మార్నింగే అమ్మ అయితే నిమ్మకాయతో పులిహోర చేసేస్తుంది. ఇంకా పాయసం చేసింది సేమియా సగ్గుబియ్యంతో. ఇంకా పూర్ణాలు కూడా చేసేసింది. ఇంకా ఉగాది పచ్చడి మెయిన్ అన్నమాట, నా ఫేవరెట్, చాలా ఇష్టం ఇది నాకు. ఇంకా అమ్మ ఉండడం వల్ల ప్రసాదాలన్నీ కొంచెం ఎర్లీగానే చేసేసింది కాబట్టి పూజ కూడా తొందరగానే చేసేసుకున్నాం ఆ రోజు. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఉగాది పచ్చడి అలా పట్టుకుని ఇంకా ఫొటోస్ అవి తీసుకుంటున్నాను అనమాట. ఇంత మంచిగా రెడీ అయిన తర్వాత ఫొటోస్ దిగకపోతే ఎలాగా? అప్పటికే ఉగాది పచ్చడి కొంచెం టేస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ తింటున్నాను, భలే ఉన్నింది అసలు. ఆ అంటే ఎక్కువ ఒక్కొక్క ఫ్లేవర్ తగులుతుంది కదా, అలా కాకుండా అన్ని మిక్స్డ్ గా ఉన్నింది, టేస్ట్ కూడా భలే ఉన్నింది. ఇంకా అమ్మ నేను కూడా ప్రసాదం తినేసాము. ఇంకా ఇంట్లో అందరు కూడా ప్రసాదం తిన్నారు. ఇంకా అమ్మని ఫోటో తీసుకున్నాం రా అని చెప్పి పిలిచాను. ఇంకా ఫోటో అని చెప్పి వచ్చింది. ఆమె వీడియోని పెద్ద లైక్ చేయదు, అందుకే ఫోటో అని చెప్తే వచ్చిందనమాట.
హలో గాయ్స్, ఇప్పుడు మేము నరసింహస్వామి కొండకి వెళ్తున్నాము. నెల్లూరులో చాలా ఫేమస్ టెంపుల్ అన్నమాట ఇది. నెల్లూరుకి కొంచెం దూరంలో ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్, చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మా చెల్లి వాళ్ళని కూడా పికప్ చేసుకుని వెళ్తాం అనమాట.
ఇంకా ఈవినింగ్ ఫోర్ కల్లా బయలుదేరినట్టున్నాము. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా పికప్ చేసేసుకుని ఇంకా బయలుదేరిపోయాము. అసలు ఇంకా వెళ్లే దారిలో స్వర్ణాల లేక్ అని వస్తుంది. అది ఎంత బాగుందో, చాలా మంది అక్కడ కూర్చొని అలాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు ఆ వ్యూ చూసుకుంటూ. ఇది ఏంటంటే నెల్లూరులో నెక్లెస్ రోడ్ అని కూడా అంటారు దీన్ని. ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళాలన్నమాట ఈ టెంపుల్ కి. ఇంకా ఈ టెంపుల్ కి వెళ్ళాలంటే కొండ మీద నుంచే వెళ్ళాలి. అదిగో కనిపిస్తుంది కదా కొండ మీద, అదే అన్నమాట ఆ టెంపుల్. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది కూడా ఆ ప్లేస్. ఇక్కడ ఏంటంటే కొండ మీదకి వెళ్ళడానికి ఒక థర్టీ రూపీస్ అలాగా కలెక్ట్ చేస్తున్నారు. ఇంకా అలా కట్టేసేసి ఇంకా మళ్ళీ పైకి వెళ్ళిపోయాము. అసలు ఎంత మంది ఉన్నారో, ఆ ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ తీయించుకుంటున్నారు, అంత బ్యూటిఫుల్ గా ఉంది.
రాముడు కృష్ణుడు కొడుకంట.
రాముడు ఎవడు కొడుకు?
నువ్వే చెప్ప.
ఇదిగో ఇలాగే ఉంటాయండి వాడి డౌట్‌లన్నీ. ఇంకా వాడు తెలిసి అడుగుతాడో, తెలియక అడుగుతాడో వాడు డౌట్‌లతోనే చంపేస్తాడు. ఇంకా టెంపుల్‌కైతే వచ్చేసాము. ఇంకా కొంచెం రష్‌గా కూడా ఉన్నింది ఆ రోజు. అంటే ఉగాది కదా! అందుకే చాలా మందొచ్చున్నారు టెంపుల్‌కైతే. ఈ టెంపుల్‌కి మేము ఎక్కువ రెగ్యులర్‌గా వెళ్తూనే ఉంటాము. ఎక్కువ మంకీస్ కనిపించేవి. ఆ రోజు ఎందుకో అసలు మంకీసే కనిపించలేదు.
ఇంకా లోపలికొచ్చేటప్పుడు
లోపలికొచ్చేటప్పుడు గబ్బిలాలు కూడా చాలా ఎక్కువుంటాయి. కానీ ఎవ్వరిని ఏమీ చేయవు.
ఇంకా
ఇంకా ఈ గుడిలో కింద కొబ్బరికాయ కొట్టేసుకొని పైకి వెళ్ళాలన్నమాట. కింద నరసింహస్వామి ఉంటారు. పైనొచ్చి అమ్మవారు ఉంటారనమాట. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా చెట్టు, దానికి ఏదైనా కోరికుంటే పిల్లలు లేని వాళ్ళు అలాగా కోరిక కోరుకొని అలాగా ముడుపులాగా ఏదో కడతారు. ఇంకా బాగా నమ్ముతారనమాట అది. ఇంకా మేము మంచి వెదర్‌ని ఎంజాయ్ చేసాము. ఇంకా ఫోటోస్ కూడా మంచిగా దిగాము. ఇంకా ప్ ఇక్కడ ప్రసాదాలవి అమ్ముతూ ఉంటారు. ఆ రోజు లడ్డూ లేదనమాట అక్కడ. పులిహోర ఉండింది. ఇంకా ఆ రోజు ఉదయం నుంచి చాలా పులిహోర అయి తినేసున్నాం కదా! ఇంకా లడ్డు కోసం చూసాము, లేదంట. ఇంకా అక్కడి నుంచయితే మేము దొడ్ల డైరీ ఉంటుంది వచ్చే దారిలో, దాంట్లో ఆగామనమాట అక్కడ.
ఇంకా
ఇంకా వీళ్ళ దగ్గర దూద్ పేడ ఇంకా బాదం మిల్క్ చాలా బావుంటాయి. ఇంకా ఆ రోజు మేమైతే కుల్ఫీ ఇంకా ఐస్ క్రీమ్స్, దూద్ పేడ తీసుకున్నాము. చాలా బావుంటాయి. ఇంకా ఉగాది కదా! ఇంకా ప్రతి ఒక్క టెంపుల్‌లో చాలా బావుండింది సందడిగా. అంటే ఊరేగింపు అది జరుగుతా ఉన్నాయి. ఇంకా రోడ్లంతా కొంచెం రద్దీ రద్దీగానే ఉన్నాయన్నమాట.
ఇంకా ఇంటికొచ్చేసిన
వచ్చేసిన తర్వాత అమ్మ దోసలవి వేస్తూ ఉన్నారు. ఇంకా వచ్చేటప్పుడే తంబోలా తీసుకొచ్చుకున్నాం.
ఇల్లంతా హడావిడిగా ఉంది. ఏంటి ఏం చేసింది చెప్పు.
అయితే ఆహా, మామిడికాయ లేదు, మామిడికాయ లేదు అది సీరియస్ గా.
అది అసలు మామిడికాయలాగే లేదంట.
ఇంకా మా అమ్మ మామిడికాయ పచ్చడి చేసుకొచ్చున్నింది వచ్చేటప్పుడు. వాళ్ళకి మామిడికాయ పచ్చడి వేసుకోండి అంటే వాళ్ళు నవ్వుతున్నారు. అది మామిడికాయ పచ్చడిలాగా లేదు అంటే మామిడికాయ ముక్కలు కనిపించట్లేదంట అందులో. అది బన్
హలో, మార్నింగే పొంగల్ బ్రేక్ఫాస్ట్ తిన్నాము. ఇప్పుడు ఏంటంటే ఇంకా ఈరోజు అందరం లేట్గా లేసాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పొంగల్ చేసేస్తుంది అమ్మ. ఇంకా తినేసి కాసేపు అలా కబుర్లాడుకొని ఇప్పుడే మా చెల్లి చికెన్ పకోడీ చేస్తుంది.
మార్నింగే చెప్పిందనమాట. ఈరోజు నేను చికెన్ పకోడీ చేస్తాను చూడండి నేను ఎలా చేస్తాను అని. నేనైతే వెయిటింగ్ అసలు ఎలా చేస్తదో అని. ఎంత బాగా చేసి తను చేసేటప్పుడు వీడియో అయితే నేను మిస్ చేశాను.
ఇంకా
నెక్స్ట్ టైం అయితే తప్పకుండా రెసిపీ షూట్ చేస్తాను.
అమ్మ
చికెన్ కర్రీ ఇంకా రసం పెట్టేసుండింది. ఇంకా వేడి వేడిగా పకోడీ వేస్తుంటే మా చెల్లి వెంట వెంటనే తినేస్తూ ఉన్నాం అనమాట. అసలు గ్యాప్ ఇవ్వట్లేదు.
ఇంకా
అలా తినేసిన తర్వాత అప్పుడే ఇంకా అమెజాన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయన్నమాట. అవి గుర్తుందా, నేను రీసెంట్‌గా తీసుకున్నాను కదా పాట్, అదేంటంటే ఎక్స్‌చేంజ్ పెట్టాననమాట. ఇంకా వేరే పీస్ పంపించారు.
ఇదైతే చాలా బాగా వచ్చింది. ఏం డ్యామేజ్ లేదు. ఇంకా ఉంచేసుకున్నాను అనమాట ఇది. ఇంకా ఫ్రూట్స్ పెట్టుకోవడానికి ఒక బాస్కెట్ కూడా ఆర్డర్ పెట్టాను. ఇది కొంచెం కేజ్లా ఉందన్నమాట చూడ్డానికి. మా వాళ్ళు అంటున్నారు ఏంటది పంజరం లాగుంది అని చెప్పని అంటున్నారు. కానీ లుక్ అయితే చాలా బాగుండిందండి. చాలా ఫ్రూట్స్ కూడా బాగా పడుతున్నాయి. మెష్ ఉండడం వల్ల మనకి ఏమైనా ఫ్లైస్ అలా లోపలికి వెళ్ళిపోతాయన్న భయం కూడా ఉండక్కర్లేదు.
కలర్
కలర్ అయితే ఇది గోల్డ్ కలర్ అని పెట్టాను ఆర్డర్, కానీ అంత మంచిగా కలర్ అనిపించలేదు. కొంచెం లైట్ అయింది, కానీ బానే ఉంది ప్రోడక్ట్ అయితే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఫుల్ తంబోలా ప్లే చేసుకున్నాము అందరము. ఫుల్ ఎంజాయ్ చేసాము ఆ రోజు.
Hi Vani, welcome to Nellore.
Thank you. ఇంకా ఈవినింగ్ మా ఫ్రెండ్ వచ్చింది. ఇంకా తనతో కాసేపు అట్లా మాట్లాడి కింద ఫంక్షన్ ఉన్నిందనమాట. ఇంకా వెళ్ళిపోయాము. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా ఆ రోజు నైట్కి అలా వెళ్ళిపోయారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. కొబ్బరికాయలు తోట నుంచి తీసుకొచ్చున్నారు. ఇంకా మార్నింగే కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇంకా ఈ సమ్మర్ లో కొబ్బరి నీళ్లు, నీళ్లు, జ్యూసెస్ అలా తాగుతూ ఉండాలి. పిల్లలకు కూడా కొంచెం అలాంటివి ఇస్తూ ఉంటే మంచిది. ఇంకా వెళ్ళే కొంది ఎండలు పెరిగిపోతూ ఉంటాయి కదా. ఇంకా పచ్చి కొబ్బరికాయలు కూడా తెచ్చున్నారు. ఇంకా అమ్మ కొబ్బరి పచ్చడి చేస్తుంది, చూపిస్తాను మీకు ఎలా చేస్తుందో. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు దీనికి చాలా ఎక్కువే పడతాయి, అంటే కొబ్బరిని పట్టు అనమాట. కొంచెం కారం ఎక్కువ వేసుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటారు. ఇంకా దాంట్లోకి ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేయాలి.
ఇంకా చేయాలి.
ఇంత లోపల చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకున్నారు. ఇంకా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేగిపోయిన తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసి ఫ్రై చేయాలి. అంటే ఎక్కువ డీప్ గా ఫ్రై అవ్వకూడదు, లైట్ గా కొంచెం దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా మిక్సీ జార్ లో నానబెట్టిన చింతపండు వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఎండుమిరపకాయలు సెపరేట్ గా వేసుకోవాలన్నమాట. ఇంతవరకు మిక్సీ పట్టుకోవాలి ఫస్ట్. ఇలా వస్తుంది అనమాట, కొంచెం మెత్తగా వస్తుంది. తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. దీనికి వాటర్ ఎక్కువ వేయకూడదు, చాలా లైట్ గా వేసుకొని కొంచెం సాల్ట్ కావాలంటే వేసేసుకొని ఇంకా మరీ మెత్తగా కాకుండా ఇలా ఉండాలన్నమాట.
ది
మిక్సీ వేసేసుకోవాలి. అమ్మ ఏంటంటే ఆనియన్ కూడా కలిపి వేస్తుంది. నేనంటే ముక్కలుగా కావాలని చెప్పి ఇలా ముక్కలుగా కట్ చేసి ఇంకా దాంట్లో కలిపి పెట్టేసుకున్నాను. దీన్ని నెయ్యితో తింటే ఎంత బాగుంటుందో. దీనికి పోపు పెట్టమన్నమాట. ఈ స్టైల్ కొబ్బరి పచ్చడికి పోపు లేకుండానే చాలా కమ్మగా ఉంటుంది. ఫ్రూట్ బాస్కెట్ తెప్పించినాం కదా, అదేంటంటే దాంట్లో బనానాస్ పెట్టి అలా చూపిస్తున్నాను మీకు. బాగుంది. బ్రేక్ఫాస్ట్ కౌంటర్ మీద అయితే పెట్టాను దీన్ని.
లంచ్
లంచ్ కి కొబ్బరి పచ్చడితో పాటు ఇంకా మునక్కాయ పాలు పోసిన కూర కూడా చేసుకోన్నాము. ఇంకా గనుసుగడ్డలు, మా నెల్లూరు సైడ్ గనుసుగడ్డలు అంటారు, ఇంకా చిలకడ దుంప అని కూడా అంటారు వేరే ప్లేసెస్ లో. ఇంకా అవైతే ఎక్కువ వాటర్ లేకుండా ఉడకబెడుతుంది, చాలా బాగుంటాయి. ఇంకా ఈవినింగ్ మేము సరుకులు తీసుకుందామని చెప్పి రిలయన్స్ స్మార్ట్ బజార్ కి అయితే వచ్చాము. ఏంటో అంత నీట్ గా అనిపించలేదు లోపల, అసలు వెజిటబుల్స్ అయితే వడలిపోయి ఉన్నాయి. సరుకులు కూడా అంత నీట్ గా ఆర్గనైజ్ చేయలేదు. నెల్లూరులో రీసెంట్ గా బిగ్ బాస్కెట్ ఓపెన్ చేశారని చెప్పి విన్నాను. ఇంకా యాప్ అయితే నేను డౌన్లోడ్ చేయలేదు, అది కూడా చూడాలి ఎలా ఉందో మరి సర్వీస్ అయితే. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా సరుకులన్నీ ప్యాంట్రీలో సర్దేసుకుంటున్నాను. ఇంకా నా ఫేవరెట్ అన్నమాట డార్క్ ఫ్యాంటసీ తెచ్చుకున్నాను అనమాట, చూపిస్తున్నాను మీకు. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే బెల్ బటన్స్ నొక్కితే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి. Thank you for watching. Bye bye.